Welcome to Lakshmi Narasimha channel. మనం వచ్చేసి ఫీల్డ్ వచ్చినాము ఇక్కడ తమ్మలపల్లి దగ్గర వేపలపల్లి. రైతు వచ్చేసి చిన్నరెడ్డి అన్న. ఒక రెండు ఎకరాలు మూడు రెండు ఎకరాలు టమాటా వేసినాడు.
రెండు ఎకరాలు.
వెరైటీ వచ్చేసి సాహో. దీనికి వచ్చేసి నలభై రోజులు అవుతుంది టమోటాకి. నలభై రోజులు మన దగ్గరికి స్ప్రేయింగ్కి వచ్చినాడు. స్ప్రేయింగ్ ఇచ్చినాము, ప్లస్ ఎరువు డ్రిప్ ఎరువు ఇచ్చినాము. వలగ్రాది పద్మూడు నలభై పద్మూడు ఎన్పికే ప్లస్ బోరాన్ ఉంటుంది. Zero point zero two percent boron, thirteen percent nitrogen, forty percent భాస్వరము, thirteen percent potassium, plus boron వచ్చేసి zero point zero two percent ఉంటుంది. ఇది వదలనాక బాగా పూత పూత పిండి బాగా సెట్ అయిపోయింది, చెట్టు బాగా డెవలప్ అయింది. దాదాపు ఒక నాలుగున్నర ఐదు అడుగులు ఉండాలి తోట కూడా. ఒకసారి అంతా తోట చూడొచ్చు. తోట చూపించు కొంత, ఇట్లా చుట్టుకారం చూపించు, ఇది చూపించు, కాపు చూపించు, ఇటు దగ్గరికి దగ్గర నుంచి చూడొచ్చు. బాగా గుత్తు గుత్తులు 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 కాసింది కాయ. బాగా కాపు కానీ బాగా పట్టింది, క్వాలిటీ కూడా కాయ బాగుంది. ఒకసారి రైతు మాటల్లో అన్న చంద్రెడ్డి అన్న ఏం చెప్తాడో విందాం. నమస్తే చంద్రెడ్డి అన్న, బాగున్నారా?
నమస్తేనా, బాగుంటే బాగుందప్ప.
ఇది వదలనాక ఎట్లా పని చేసింది ఒకసారి మన రైతులకు చెప్పిన.
పదమూడు నలభై పదమూడు ఇడిచినాక గ్రోతింగ్, పూత పింది బాగా డెవలప్మెంట్ అయ్యేట్టుగా బాగానే ఇచ్చినారు. పని అయితే వాలగ్రాలది కంపెనీ తరఫున బాగా పనిచేస్తూ ఉంది.
ప్రతి ఒక్క రైతుకి
ప్రతి ఒక్క రైతుకు వాలగ్రాలు వాడితే చాలా దిగుబడి బాగా వస్తుంది.
అన్న చెప్తున్నాడు వలగ్రా బాగా పనిచేసింది, ఈ కంపెనీ ప్రతి ఒక్కరు వాడాలని కోరుకుంటున్నాను. రెండోది వచ్చేసి పూత పిండి సెట్ అయ్యేటప్పుడు ఎక్కువ బోరాను మ్యాక్స్ వదలండి, ఎందుకంటే ఫ్రూట్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఫ్రూట్ పూత పిండి డ్రాప్ కాకుండా ఉంటుంది. పూత పిండి డ్రాప్ కాకుండా ఉండేకి పద్మూడు నలభై పదమూడు కూడా బాగా వర్క్ చేస్తుంది. ఏ పంటకైనా ఈవెన్ టమాటా కానీ, వంకాయ కానీ, దోశ కానీ, కర్బూస కానీ, ఏ పంటకైనా పూత పిండి సెట్ కావడానికి పద్మూడు వలగ్రా పద్మూడు నాలుగు పద్మూడు వాడండి, నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఏ రైతైనా కండ్లు మూసుకొని కండ్లు మూసుకొని వాడచ్చు. ఒకసారి వాడి చూడండి, వాడితే తెలుస్తుంది, ఊరికే మాటలు చెప్తే తెలియదు. ఒకసారి మీరు కూడా వాడితేనే తెలుస్తుంది. ఒకసారి వాడి చూడండి, ప్రతి ఒక్క రైతును వాడాలని కోరుకుంటున్నాను. నమస్తే, thank you.